వాకాడు మండలం తూపిలిపాలెం సముద్ర తీరంలో జరిగిన వినాయక నిమజ్జనంలో అపశృతి చోటు చేసుకుంది. నిమజ్జనం చేస్తున్న సమయంలో ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. అలర్ట్ అయిన పోలీస్ రెస్క్యూ టీం ఇద్దరిని రక్షించి మరొకరి కోసం గాలింపు చర్యలు చేపట్టింది. నిమజ్జన సమయంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని పోలీస్ శాఖ సూచిస్తుంది.
చెప్పండి.
ఈరోజు తూపిలిపాలెంలో వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఈ వినాయక నిమజ్జనానికి గూడూరు నుంచి, అలాగే శ్రీకాళహస్తి నుంచి, నాయుడుపేట నుంచి సుమారు నాలుగు వందల యాభై వినాయక విగ్రహాలు నిమజ్జనానికి భక్తులందరూ తీసుకొస్తా ఉన్నారు. దీనికి దీనికి తిరుపతి జిల్లా ఎస్పీ గారు, గూడూరు డిఎస్పీ గారు వాళ్ళ యొక్క సహకారంతో సుమారు తొంభై మందితో తొంభై మంది మరియు స్పెషల్ పార్టీతో ఇద్దరు సిఐలు, ఐదుగురు ఎస్ఐలతో ఇక్కడ మొత్తం బందోబస్తుని ఏర్పాటు చేశారు. అలాగే గూడూరు ఆర్టీఓ గారి యొక్క సహకారంతో ఫిషర్ ఫిషర్మ్యాన్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కనుక మాట్లాడుకొని ఒక ఐదు బోట్లు, అలాగే స్విమ్మర్స్ గజీతకాలని పెట్టడం జరిగింది. వాళ్ళ భక్తుల భక్తుల యొక్క భద్రతను ఆలోచించుకొని, అలాగే మెరైన్ వారు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళతో సహా అన్ని యొక్క సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకొని ఇక్కడ తూపిలిపాలెం నిమజ్జన కార్యక్రమం జరుపుకుంటున్నాము.
జై గణేష, జై జై గణేష. నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలోని గణేష్ ఘాట్లో ఈ నెల పదకొండో తేదీ బుధవారం సాయంత్రం సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవోపేతంగా జరుగును. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు.